लेकिन गट्टीया ने सिद्धि इस जगह से आने को लगता है जमीरा सिंह को तरफ से अंदर ले लेंगे भाई को मिलवा रहे हैं दो दो को बराबर पूर्व एरिया फूलों के लिए मनेस्टा में शामिल कैंसर इसमें निर्माण 86 86 इसमें आया है ना नंबर पांच के दोनों जिला बाकी में हो जावे तो ये निर्माण में चीज़ बहुत सारे ైదరాబాద్ విశ్వనగరంగా హైదరాబాద్ పెద్ద ఎత్తున రోడ్లంతా కూడా మట్టి రోజు ఇవ్వబడి కూడలు పెట్టబడి సిటీ అంతా డిస్టర్బ్ అయ్యే ఆస్కారం ఉంది కాబట్టి ఇక్కడైతే నగర హిల్స్ పాపురేషన్ ఇవలైతే దిజేస్ ప్రాజెక్ట్ ప్రకారం విలాంగీ జాగాలల్లో డ్రైవోర్ మాది నిర్మలకసిటితకు సంబంధించిన యాక్టివిటీస్ చాలా ఫైల్స్ లో హోల్ దగ్గర మరి 45000 మైంద్రా దగ్గరకి 1,20,000 రూపాయల పరిధికి సంబంధించిన కరవాయి చేయని చెప్పి కరమైన ప్రసాదం పెట్టి సుప్రోపాయకవని చెప్పి అదే విధంగా కట్టవంతం చేయని సైట్ పరివేషన కూడా

నిర్మాణం వల్ల లోకల్ ఉన్న గ్రామస్తులు అది కూడా మీకు ఎక్కడా కానీ ఎలా పోవడానికి చాలా ఆర్థికంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ సింగపూర్ విజాపా సింగపూర్ కావచ్చు రాంపూర్ రంగాపూర్ కావచ్చు పెద్దపాతపల్లె కావచ్చు చిరుపత్రల్లె కావచ్చు రైతాంగానికి అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వాటికి సైడ్లకి సర్వీస్లో నిర్మాణించాలని చెప్పి కూడా దానికి చెప్పడం జరిగింది మొత్తం తెలంగాణలో జరిగినటువంటి

ఆచరణలో వాటి పునర్ సాధ్యం చేయడంలో దాన్ని ఫుట్బాల్ నిర్మాణ జరిగిన తప్పకుండా సహకరిస్తామని చెప్పండి